రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? నిరుద్యోగ యువతి యువకులను కాంగ్రెస్ మోసం చేసింది. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఆరు నెలలైనా ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు. రెండు నెలల నుంచి పెన్షన్ రావట్లేదు. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా అనేక హామీలను ఇచ్చింది, మోసం చేసింది. అలాగని మోసం చేసిందని హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించకూడదని చెప్ప అనడం కూడా పెద్ద తప్పు. బరాబర్ ప్రశ్నించాలి. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పేరిట దాదాపు నలభై ఒకటి పేజీల మొత్తం డాక్యుమెంట్స్ రెడీ చేసి రిలీజ్ చేసింది. ఆరు నెలల్లో అమలు చేస్తామని చెప్పిండ్రు, కానీ చెయ్యలే. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలే, పెన్షన్ ఇవ్వట్లేదు, ఐదు ఐదు వందలకే గ్యాస్ లేదు, ఏం కేవలం ఫ్రీ బస్ ఉంది అంతే. కేసీఆర్ కట్టిన కేసీఆర్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు తీర్చేందుకే కాంగ్రెస్ పార్టీ అనేది కిస్తీలు వడ్డీలు భరిస్తుందట. ఇక ఈ ఆరు పథకాలు అమలైనాయి అనుకో, ఇక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సర్కారు చేసే అప్పు ఎంత తెలుసా? దాదాపు వంద లక్షల కోట్లు అవుతుంది. వంద లక్షల కోట్లు, వంద వంద లక్షల కోట్లు అవుతుంది. లెట్స్ చూద్దాం మరి రేవంత్ పాలన ఎట్లుంటుందో మనం చూడాల్సిందే. ఇప్పుడే కాదు, ఇప్పుడిప్పుడు మొదలైంది. చూడండి, ఇది ఆరు నెలలైనా ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు. ఇది వాస్తవమే. డిఎస్సి పోస్టులు కూడా తక్కువనే ఇచ్చిండ్రు, ఇరవై ఐదు పోస్టులు ఇవ్వాలి. వీరైతే ఏమి ఇవ్వలే. ఇక వీళ్ళని ప్రశ్నించి లాభం లేదు. ప్రతిరోజు బీఆర్ఎస్ని ప్రశ్నిస్తున్నాం, ఇక వీళ్ళని ప్రశ్నించి లాభమే లేదు. చిత్తశుద్ధి లేని నాయకులు అనుకుందాం. అయినప్పటికీ వీళ్ళ ధోరణి ఏంటి? ఇరవై ఐదు వేల పోస్టులు ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి. మరి ఇప్పుడు నేను సపోర్ట్ చేసినట్టు కాదు, అతన్ని ఎంకరేజ్ చేసినట్టు కాదు. ఇప్పుడు ఇతన్ని ఇతన్ని కౌంటర్గా మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఏమంటారో చూద్దాం ఒకసారి. తెలంగాణను ఆగం చేసిండు, మేము ఆర్థిక వ్యవస్థను సెట్ చేస్తున్నాం, త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, మా IT మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. పింఛన్ల పెంపులో ఏపీ సీఎం చంద్రబాబును ఆదర్శంగా తీసుకున్న హరీష్ వ్యాఖ్యలకు మంత్రి కౌంటర్ అట. పించ చంద్రబాబు నాయుడు గారు సి ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వెంటనే పింఛన్లు పెంచేసిండు. మరి నువ్వెందుకు పెంచకూడదు? బరాబర్ హరీష్ రావు ప్రశ్నకి బరాబరే. నువ్వెందుకు పెంచకూడదు పింఛన్? ఏం చేస్తున్నావు? పింఛన్ బరాబర్ పెంచాలి. రావట్లేదు అది పింఛన్. హామీలు ఎందుకు ఇచ్చింది మరి? అధికారంలో రాగానే చేస్తాం, రాగానే చేస్తాం, హామీ పిచ్చి పిచ్చి హామీలు ఎందుకు ఇవ్వడం నేను ప్రశ్నిస్తున్నా. పిచ్చి పిచ్చి హామీలు ఇవ్వడం, అధికారంలో కూర్చున్న తర్వాత మొత్తం హామీలు నెరవేరుస్తారు. త్వరలో త్వరలో త్వరలో, ఏం త్వరలో? ఇంకేం రోజులు? ఆరు నెలల్లో త్వరలో జాబ్ కార్డులు చేస్తాం, త్వరలో కమిషన్లు ఏర్పాటు చేస్తాం, త్వరలో ధర ధరణిపై కొత్త నిర్ణయం, త్వరలో కొత్త చట్టాలు వస్తాయి. ఏం త్వరలో ఏంటి? ఎప్పటి నుంచి త్వరలో అనే మాట? ఆరు నెలలు వింటున్నాం త్వరలో అనే మాట. డిఎస్సికి ఇరవై వేలు ఇవ్వట్లేదు, పింఛన్లు పెంచట్లేదు, మహిళలకు రెండు వేలు ఇవ్వట్లేదు. ఇవన్నీ చేయండి ముందు. అప్పులకే మీరు కట్టలేక సస్తాను, ఇవన్నీ చేయండి. సస్తే అప్పు ఎంత అవుతుందో తెలుసా? ఇదంతా చేయండి. ఇదంతా చేస్తే అప్పు ఎంత తెలుసా? వందల కోట్లు అవుతుంది, వంద వంద లక్షల కోట్లకి అప్పు అంతా. ఇదంతా ఎవరిపైన భారం? మీ ఆస్తులకి వెళ్ళి ఇస్తారా, లేక మీ సంపాదించిన ఆస్తులకి వెళ్ళి మొత్తం తీసేసి రుణం తీరుస్తారా? మా నెత్తి మీద భారం పడుతుంది, మా నెత్తి మీద భారం పడుతుంది. హరీష్ రావు అనేది కరెక్టే, నువ్వు చేసింది తప్పు, బరాబర్ నువ్వు చేసింది తప్పు. గతంలో వీళ్ళు చేసింది తప్పే, వీళ్ళని ఖండిద్దాం. కానీ ఇప్పుడు నువ్వు చేసింది ఏంది?
అందరిని ప్రశ్నిద్దాం. ఎవ్వరు ఏ నాయకుడు మాకు ఏ నాయకుడికి మేము జోకొట్టట్లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అప్పులు చేస్తున్నా ఎవరిపైన భారం పెడుతుందండి, మన పైన భారం పెడుతుంది. మనం ఎందుకు భయపడాలి? ఖబర్దార్ కొడుకల్లారా.